అవును అన్న subscriber flat discount seven thousand.
ఏడు వేలు డైరెక్ట్ డిస్కౌంట్.
అవునండి.
డ్యూక్ త్రీ నైన్టీ చాలా తక్కువ ధరలో ఉంది మీకు. డ్యూక్ త్రీ నైన్టీ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది, అండర్ వన్ బండి అయితే నీట్ గా ఉంది చూడండి.
అవును అవును అన్న సబ్స్క్రైబర్ అన్ని ఈ మూడు బండ్లకు కూడా fifteen fifteen thousand flat discount అట్లా.
Super super super. ఎందుకంటే ప్రతి ఒక్క షాప్ లో ప్రతి ఒక్క బండి చూపెట్టాలి, అది నా ఉద్దేశం. అది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదు రెండు మూడు బండ్లు చూపించి అన్ని చూసుకున్నాం మీరు ఫోన్ చేసి మీరు దాంట్లో పోయి సావు ఏం సార్లు మీరు పడరని చెప్పేసి అనుకునేటట్టయితే నో ప్రాబ్లం. బండి అయితే బాగుంది.
అవును
సో బండి నీట్ గా ఉంది, కలర్ కూడా మంచిదే ఉంది. అండ్ డౌన్ పేమెంట్ ఏం కట్టాలి దీనికి?
కేవలం ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు.
ఇరవై వేలు, ట్వంటీ థౌజండ్ లో
అవును ట్వంటీ అవును ట్వంటీ థౌసండ్ కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు.
ట్వంటీ థౌజండ్కే మీకు ఎన్ఎస్ అయితే మంచి మైలేజ్ బండి, మంచి బండి మీరు సొంతం చేసుకోవచ్చు. ఇరవై వేలు కట్టి ఫైనాన్స్ లో.
అవును
సో బండి బాగుంది, ట్రై చేయండి. నా ప్రత్యేకత ఏంటంటే యాజ్ ఏ బైక్ లవర్ గా షాప్ లో షోరూమ్ లో ఏ షోరూమ్ అయినా సరే దాంట్లో ఎన్ని బండ్లు ఉంటాయో వంద ఉండని, రెండు వందలు ఉండని, మూడు వందలు ఉండని, అన్ని బండ్లు కూడా వీడియోలో కనపడాలి. అన్ని బండ్లు ధర ఏముంది, మోడల్ ఏముంది, ఎంతవరకు అవుతుంది, ఇది చెప్పాలి, అది నా ఉద్దేశం. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. भी हूँ मैं शॉप का है ना, कुर्सी बदलना, हाँ, गाड़ी हटाना पूरा।
ఆహా బాతా మాటలు వేరే దగ్గర సేల్ చేసేస్తారు.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్ లో ఉన్నాము. నిన్నటి వీడియో మీరు చూడకపోయింటే చూడండి, ఖచ్చితంగా అందులో కూడా చాలా బండ్లు అయితే చెప్పాము. అండ్ ఇప్పుడు కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో ఈ ఇన్ని పెద్ద బండ్ల మధ్యన ఇంత మనిషి అయితే ఉన్నాడు. ఈ మనిషి అయితే అన్ని చెప్తాడు. ఈయన పేరు అయాన్ బాషా అనమాట. సో ఆ పేరు వలుకుతా ఉంటేనే చూడు ఎట్లుందో, పవర్ దమ్ అట్లా ఉంది. సో కూర్చోబెట్టేసారు నన్ను కూడా అట్లా. సో బండ్లు చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లు చూసేద్దాం. అండ్ మీకేంటంటే సో మీరు టైము లింక్ ఎక్కువ అయిపోతూ ఉంది అని అంటున్నారు కాబట్టి మనం కూడా మంచిగా మీకు క్లియర్గా చూపించాలనే ఉద్దేశంతో వీడియోస్ అనేది మంచిగా మీకు చూపిస్తా ఉన్నాం, వన్ బై వన్ తీసుకొని వస్తూ. సో అన్ని బండ్లు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నా ప్రత్యేకత ఏంటంటే యాజ్ ఏ బైక్ లవర్గా షాప్లో షోరూంలో ఏ షోరూమ్ అయినా సరే దాంట్లో ఎన్ని బండ్లు ఉంటాయో వంద ఉండని, రెండు వందలు ఉండని, మూడు వందలు ఉండని, అన్ని బండ్లు కూడా వీడియోలో కనపడాలి. అన్ని బండ్లు ధర ఏముంది, మోడల్ ఏముంది, ఎంతవరకు అవుతుంది ఇది చెప్పాలి, అది నా ఉద్దేశం. సో అందుకని నేను అన్ని చేస్తూ ఉంటాను. ఇది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క షాప్లో ప్రతి ఒక్క బండి చూపెట్టాలి, అది నా ఉద్దేశం. అది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదు రెండు మూడు బండ్లు చూపించి పా అన్ని చూసుకుందాం, మీరు ఫోన్ చేసి మీరు దాంట్లో పోయి సావు ఏం సార్లు మీరు పడరని చెప్పేసి అనుకునేటట్టయితే నో ప్రాబ్లం, నడుస్తుంది అనమాట. దేనికి అదే ఏ చెట్టుకు ఆ గాలి అంటారు కదా అట్లా అనమాట. సో ఇక్కడైతే మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు ఐదు నుంచి పది పదహైదు వేల వరకు కూడా అయాన్ గట్టి మనసు అనమాట ఇది. సో పదహైదు వేల వరకు కూడా మన ఛానల్ తరపు నుంచి వస్తే డిస్కౌంట్ అయితే ఇస్తాడు. మీరు ఖాళీ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే డిస్కౌంట్ అయితే ఫిక్స్ అనమాట, కన్ఫర్మ్. ఆ తర్వాత మీకు కొంచెం స్లైడ్ గా షాప్ యొక్క నెగోషియబుల్ కూడా లైట్ గా చేసుకోవచ్చు, ఓకేనా. అండ్ మీరు ఏంటంటే మీ దోస్తులకు కూడా వీడియోస్ మన వీడియో షేర్ చేయండి. మన తరపు నుంచి అయితే మన తరపు నుంచి మాత్రమే ఎక్కువ డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. అండ్ మన తరపు నుంచి తీసుకుంటే మీకు నమ్మకంగా జాగ్రత్తగా అయితే ఉంటుంది, అది నా భరోసా, ఓకేనా. సో అది ఇది అని ఏం లేదు, నాకు ములాజే లేదు, అన్ని ఏది ఉన్నా కూడా నేను అడుగుతాను మీ తరపు నుంచి, ఓకేనా. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అయ్యర్ ఫైనాన్స్ అయిపోతుంది ఇక్కడ అన్ని బండ్లకు.
అవును
మినిమం ఒక ట్వంటీ థౌసండ్ నుంచి అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, ఓకేనా.
అవును
సో షాప్ వాళ్ళని ఏం మాట్లాడించారు, మీ అన్ని మీరే మాట్లాడతారంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. వాళ్ళు ఏంటంటే సాగా తీసి లాగా తీసి కీచ్ కీచ్కే అని చెప్పేసి అది చేస్తారు కాబట్టి నేను కొంచెం తొందర తొందర చెప్పేద్దామని నేను చెప్తా ఉంటాను. నచ్చకపోతే చెప్పండి అబ్బా కామెంట్లో, ఓకేనా. సో వెళ్తేనే చెప్పిస్తా.
అవును. హలో గైస్, మనం వచ్చేస్తున్నాం బైక్ స్మార్ట్ కి. కొత్త షోరూమ్ వచ్చేసింది మా దగ్గర pillar number eight sixty nine దగ్గర. అన్ని వెరైటీస్ తోని వెహికల్స్ ఉన్నాయి, క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉన్నాయి. అన్ని బండ్లకి సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఇస్తారు మీకు. క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉంటాయి. వచ్చేయండి చూద్దాం.
R one five M
R one five M ఉంది, double zero two eight zero one.
okay
R one five M ఉంది ఇది
okay
twenty twenty four model latest vehicle ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh ninety five thousand.
లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు, చూసుకోండి.
అవునండి.
అండ్ ఇంకా
నెక్స్ట్ ఉంది మన R one five V four ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది one lakh ninety eight thousand.
లక్ష తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, చూసుకోండి.
అవును.
వర్షన్ ఫోర్ బ్లూ కలర్ లో బండ్లు నీట్ గా ఉన్నాయి, బండ్లు నీట్ గా ఉన్నాయి, చూసుకోండి.
ఓ రిస్కా
కేవలం ఇది ఏడు వందలు తిరిగిందండి. లేటెస్ట్ వెహికల్, ఏడు వందలు showroom track vehicle.
ఏడు వందలు ఖాళీ, seven hundred Super, ఏడు వందలు మాత్రమే తిరిగిందంట చూడండి.
అవునండి. నెక్స్ట్ ఉంది మన R one five M twenty twenty three model ఉంది.
సో
లేటెస్ట్ వెహికల్ ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. ఇది కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలు.
లక్ష ఎనభై ఐదు లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. బండి అయితే నీట్గా ఉంది చూడండి.
అవును అన్న సబ్స్క్రైబర్ అన్ని ఈ మూడు బండ్లకు కూడా fifteen fifteen thousand flat discount అట్లా.
Super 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 super. And ఇక్కడ టూ ట్వంటీ ఎఫ్లు ఉన్నాయి చూద్దాం.
నెక్స్ట్ రెండు ఉన్నాయి మన దగ్గర. Two twenty F red colour the ఉంది, కలర్ వేరియంట్ తోనే ఉన్నాయి.
ఓకే
కొత్త షోరూమ్ లో వెళ్తే కలర్ వేరియంట్ ఎట్లా ఉంటుంది, మన దగ్గర కలర్ వేరియంట్ కూడా ఉంది.
ఓకే
రేట్ వచ్చేసింది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు.
అవునండి, అవును నెగోషియబుల్.
ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైస్.
నెక్స్ట్ ఉంది మారా పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ ఇరవై నాలుగు మోడల్ ఉంది.
ఓకే
నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది లక్ష నలభై తొమ్మిది వేలు. వన్ ల్యాక్ అవును one lakh forty nine thousand.
లక్ష నలభై తొమ్మిది one lakh forty nine thousand చెప్తున్నారు.
అవును
బండ్లన్నీ కూడా నీట్గా ఉంటాయి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి.
అవును
రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే చాలు మీకు ప్రత్యేకంగా అదే చూసుకోండి, అదనమాట.
ఫ్లాట్ డిస్కౌంట్ పన్నెండు పన్నెండు వేలు. అవును.
ఓకేనా? సో ఇక్కడ అవెంజర్.
నెక్స్ట్ అవెంజర్ ఉంది. అవెంజర్ వన్ సిక్స్టీ స్ట్రీట్ ఉంది. ఇది neat condition, కొత్త వెహికల్ వన్ ల్యాక్ సిక్స్టీ వరకు ఉంది.
Okay okay
one sixty నుంచి వన్ సిక్స్టీ ఫైవ్ వరకు ఉంది.
ఓకే
మన దగ్గర కేవలం లక్ష తొమ్మిది వేలకే.
one lakh nine thousand లక్ష తొమ్మిది వేలకే మీకు బండి అయితే వస్తుంది.
అవునండి,
వన్ సిక్స్టీ స్ట్రీట్ అనమాట, కొత్త బండి.
అవును అవును.
సో ఇంకా
నెక్స్ట్ ఉంది మారా Avenger, same condition same quality condition vehicle ఉంది.
ఓకే
ఇరవై రెండు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు అండి.
ఎయిటీ నైన్ థౌసండ్ ఎనభై తొమ్మిది వేలకే మీకు బండి అయితే అందుబాటులో ఉంది.
అవును
అండ్ కొత్త బండి అనమాట. ఇది బండ్లన్నీ కూడా కొత్త కొత్త బండ్లు, చాలా నీట్గా ఉంటాయి అన్ని బండ్లు కూడా. అన్ని బండ్ల మీద ఫైనాన్స్ అయితే అయిపోతుంది.
అవును, కేవలం పదిహేను నుంచి ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
వన్ సిక్స్టీ స్ట్రీట్. సో చూసుకోండి, ఇరవై వేలకే మీకు బండి అయితే సొంతం చేసుకోవచ్చు ఫైనాన్స్లో.
అవును
బండ్లు నీట్గా ఉన్నాయి.
అవును.
ఇంకా
నెక్స్ట్ ఉంది మన అవెంజర్ టూ ట్వంటీ క్రూజ్ ఉంది. ఇది టూ ట్వంటీ సీసీ, ఇది నీట్ కండిషన్.
ఓకే
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్ అండి.
ఎనభై తొమ్మిది వేలకి టూ ట్వంటీ క్రూజ్ అనమాట ఇది.
అవును, పదిహేను వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు అంతే.
సో పదహైదు వేలు కట్టి బండి సొంతం చేసుకోవచ్చు అంట ఫైనాన్స్ లో. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
అవును అవును.
అండ్ మనకి ఇక్కడ గ్లామర్
హీరో గ్లామర్ ఉంది మన దగ్గర, కలర్ వేరియంట్ తోనే ఉంది. రెడ్ కలర్ లో ఉంది, బ్లూ కలర్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఇదరా ఓకే ఓకే
క్వాలిటీ కండిషన్ వెహికల్ ఉంది. ఇది వచ్చేసింది ఇరవై నాలుగు మోడల్ ఉంది.
ఓకే ఎనభై ఐదు వేలకి అందుబాటులో ఉంది.
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్ అండి. అవునండి.
Are
next ఉంది మన Hero Glamour twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవును.
అండ్ మనకి ఇక్కడ ఎక్సెల్ కూడా కనిపిస్తా ఉంది.
ఎక్సెల్ పెద్ద బండి ఉంది మన దగ్గర. ఇది ఎక్సెల్ హండ్రెడ్ హెవీ డ్యూటీ ఉంది ఇది.
ఓకే ఓకే
ఇది కాస్ట్ వచ్చేసింది అరవై తొమ్మిది వేలు.
అరవై తొమ్మిది సిక్స్టీ నైన్ థౌసండ్ రూపీస్కి మీకు టీవీఎస్ ఎక్సెల్ కొత్త బండి అనమాట ఇది కొత్త.
అవును అవును అవును. కేవలం పదిహేను వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లా ఫ్లాట్ డిస్కౌంట్ ఏడు వేలు.
ఓకే, ఏడు వేలు.
అవునండి, ఇరవై నాలుగు మోడల్, నాలుగు వేలు అంతే, ఫోర్ థౌజండ్.
నాలుగు వేలు తిరిగింది. నాలుగు వేల నాలుగు వందలు నాలుగు వందలు తిరిగింది. ఫోర్ థౌజండ్ కదా?
అవును, ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ తిరిగింది అంతే.
ఓకే, సూపర్. కొత్త బండి చూసుకోండి.
అవును
అండ్ ఈ బండ్లన్నీ కూడా మీ లాస్ట్ వీడియోలో చెప్పినాము, మళ్ళీ చెప్పలేదు అనవద్దు అనుకోవద్దు, ఓకేనా? లాస్ట్ వీడియోలో చెప్పినాము, లాస్ట్ వీడియోలో వెళ్ళి చూడండి, మీకు అన్ని ప్రైజ్లు కూడా క్లియర్ గా తెలుస్తాయి. ఓకే, సో ఇక్కడ ఇంకా
అవును. నెక్స్ట్ ఉంది మన హీరో స్ప్లెండర్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, టాప్ ఎండ్ ఉంది ఇది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫోర్ థౌజండ్ అండి.
ఎనభై నాలుగు వేలు ఎనభై నాలుగు వేలు ఫైనాన్స్ అయిపోతుంది.
అవునండి,
ఒక పదహైదు ఇరవై కడితే ఫైనాన్స్ అయిపోతుంది.
అవును అవును.
అండ్ ఇక్కడ Pulsar
Pulsar one fifty C C twenty twenty four model ఉంది, డబల్ డిస్క్ డబల్ సీట్ ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది one lakh nineteen thousand.
One lakh nineteen లక్ష పంతొమ్మిది వేలకి అందుబాటులో ఉంది.
అవునండి.
బండి అయితే సూపర్ గా ఉంది, కొత్త బండి, Digital meter కూడా ఉంటుంది.
అన్న subscriber flat discount nine thousand.
తొమ్మిది వేలు డైరెక్ట్ డిస్కౌంట్ అయితే వస్తా ఉంది, చూసుకోండి.
అవును అవును అవును.
అండ్ మనకి ఇంకా ఇక్కడ రైడర్.
రైడర్ ఉంది, twenty twenty three model ఉంది ఇది, నీట్ కండిషన్ ఉంది.
Okay,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది రైడరు. మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అవును అవును
బండి అయితే బాగుంది, బ్లాక్ కలర్ లో చూసుకోవచ్చు.
అవును.
బండి నీట్ గా ఉంది, అయ్యన్ మోహన్ లెక్కనే ముద్దు ముద్దుగా అయితే ఉంది, ఇంతే ఉంది, నీట్ గా బాగుంది. సో ఇంకా
నెక్స్ట్ ఉంది మన ప్లాటినా ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవునండి, అవును.
అండ్ ఇంకా
నెక్స్ట్ స్టార్ స్టార్ సిటీ ఉంది, ఇరవై నాలుగు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై మూడు వేలు అండి, కొత్త బండి అండి.
ఎయిట్ ఎయిటీ త్రీ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది.
అవును అవును.
స్టార్ సిటీ ప్లస్ అనమాట,
అన్న subscriber flat discount seven thousand.
ఏడు వేలు డైరెక్ట్ డిస్కౌంట్.
అవునండి.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ టీవీఎస్ స్పోర్ట్ ఇరవై నాలుగు మోడల్ ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది. కేవలం ఎనిమిది వేలు తిరిగిందండి, eight thousand thirty eight kilometres తిరిగింది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది, కొత్త బండి.
అవును.
అండ్ గ్లామర్
నెక్స్ట్ ఉంది మన Glamour twenty twenty two model ఉంది ఇది, కాదు ఇది ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది యాభై తొమ్మిది వేలు.
ఫిఫ్టీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవును.
బండి అయితే బాగుంది. అండ్ ఇది
నెక్స్ట్ ప్యాషన్ ఉంది మన దగ్గర, ప్యాషన్ ప్లస్ ఇరవై నాలుగు మోడల్ ఉంది, బ్రాండ్ న్యూ కొత్త వెహికల్ అన్నట్టు వెహికల్ ఉంది.
ప్లస్
కాస్ట్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు అండి.
ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, కొత్త కొత్త బండ్లు, అన్ని బండ్లు కూడా కొత్త బండ్లు అనమాట.
అవును
అన్నింటి మీద మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
అవును.
HF Deluxe
Next H F Deluxe twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్ అండి, ఎనభై ఐదు వేలు, కొత్త బండి.
ఎనభై ఐదు వేలు, కొత్తది,
అవును, ఇరవై నాలుగు model.
Super. Okay, so ఇక్కడ
Next N S one sixty C C twenty twenty three model ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, కొత్త బండి అన్నట్టు బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh twenty nine thousand, twenty nine thousand.
one lakh లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, చూసుకోవచ్చు. బండి అయితే బాగుంది.
అవును,
సో బండి నీట్గా ఉంది, కలర్ కూడా మంచిదే ఉంది. అండ్ డౌన్ పేమెంట్ ఏం కట్టాలి దీనికి?
కేవలం ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఇరవై వేలు, ట్వంటీ థౌజండ్లో
అవును, ట్వంటీ అవును ట్వంటీ థౌసండ్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ట్వంటీ థౌజండ్కే మీకు ఎన్ఎస్ అయితే మంచి మైలేజ్ బండి, మంచి బండి మీరు సొంతం చేసుకోవచ్చు. ఇరవై వేలు కట్టి ఫైనాన్స్లో.
అవును.
సో బండి బాగుంది, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే Splendor plus
next Splendor plus ఉంది ఇది,
Xtec version
Xtec version twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్ అండి.
ఎనభై తొమ్మిది వేలకి స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ వర్షన్ బండి బాగుంటుంది, ట్రై చేయండి.
అవును అవును అవును.
సూపర్ స్ప్లెండర్
నెక్స్ట్ ఉంది మారా సూపర్ స్ప్లెండర్ ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది అరవై మూడు వేలు అండి.
అరవై మూడు సిక్స్టీ త్రీ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవునండి. అవును అవును అవును
సూపర్ స్ప్లెండర్ బండి కొత్తగా ఉంది ఇది. సో లాస్ట్ వీడియోలో కూడా మనం అక్కడ మన సబ్స్క్రైబర్స్ అయితే తీసుకున్నారు, విజయవాడ నుంచి వచ్చే సూపర్ స్ప్లెండర్ డిఫరెంట్ కలర్, ఇది కూడా బాగుంది, కొత్త బండి చూసుకోండి.
అవును.
అండ్ ఇక్కడ ప్లాటినా
నెక్స్ట్ ప్లాటినా ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు అండి.
సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఇది హండ్రెడ్ సీసీ, ఓకేనా.
అవును అవును.
అండ్ ఇక్కడ one ten X
Next city one ten X హైదరాబాద్లో తిరగడానికి మంచి వెహికల్, మంచి బిజినెస్ వెహికల్ ఉంది ఇది. Neat condition, Rapido, Ola, Uber ఏం కూడా చేసుకోవాలి చేసుకోవచ్చు మీరు.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు అండి, twenty twenty three model.
seventy five thousand డెబ్బై ఐదు వేలకి అందుబాటులో ఉంది బండి అయితే చూసుకోవచ్చు, వన్ టెన్ ఎక్స్.
అవునండి. అవును.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఉంది మారా హీరో గ్లామర్ ఎక్స్టెక్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది అరవై తొమ్మిది వేలు.
సిక్స్టీ నైన్ థౌసండ్ అరవై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవును.
బండి ఎంత నీట్గా ఉంది. అండ్ ఇటువైపు స్కూటీస్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనము లాస్ట్ వీడియోలో చెప్పాము, చూడకుంటే వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ హస్క్వర్నాల నుంచి స్వా చెప్పు చెప్పు దీని పేరు చెప్పు.
హస్క్వర్నా ఉంది. అవును, ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది ఇది. హస్క్వర్నా హస్క్వర్నా
చూసినావా, నేను షాప్లో ఈయనదా షాపు నాదా, నేను ఇంతసేపు అన్ని నేను ప్రైజులు మోడల్స్ బండ్లు మోడల్స్ అన్నీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను కదా.
మీదే
హస్క్వర్నా చెప్పినా హస్క్వర్నా చెప్తున్నాడు, దీని పేరేంటి చెప్పు.
హస్క్వర్నా అని అంటున్నా, నేనేమంటున్నా?
కళ్ళెదురుగానే కనిపిస్తుంది దాని పేరు హస్క్వర్నా అంటున్నాడు. హస్క్వర్నా బ్రాండ్ ఓకే, దీని పేరేంటి?
స్వాట్ పిలైన్ ఉంది, స్వాట్ ఉంది కదా, చదవలే రాదు.
ఆ ఏముంది ఏ ఏముంది ఏముంది చెప్పు.
స్వాట్ స్వాట్ పిలైన్ ఉంది, స్వాట్ పిలైన్ పిల ఏమో ఏదో
ఆ స్వాట్ పిలైన్ స్వాట్ పిలైన్ నేను ఇందాకనే ఒక ఒకటి చూసిన, ఆ అదేదో రాయిస్ రాయిస్ అని చెప్పేసి ఏదో చెప్తా ఉన్నాడు ఏబిఎన్ ఛానల్లో, అట్లనే అట్లనే ఉంది ఇది.
కొత్త బండి ఉంది ఇది.
స్వాట్ పిలియన్ పడో, స్వాట్ పిలియన్ పిలియన్ కాదు స్వాట్ పిలియన్
పిలియన్ పిలియన్ బో చాలా ఉన్నాయి భయ్.
బో
ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది ఇది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు. అది ఏదైనా కానీ అబ్బా మాకు ప్రైజ్ ఇగో మోడల్ ప్రైజ్,
నేను బండి వినండి వినండి, నేను బండి పేరు కాదు, నాకు ఇంజన్ మంచిగా ఉండాలి అంతే.
ఆ ఇంజన్ మంచిగా ఉండాలి.
ఇంజన్ క్వాలిటీ కండిషన్ అది కాంప్రమైజ్ కాను నేను.
ఏ బండి ఇంజను ఏ బండి ఇంజను
హస్కోనా అంటా నేను దీనికైతే అంతే.
హస్క్వర్నా అంటావా?
మార్కెట్
దీంట్లో విట్పెల్, ఇది స్వాట్ పిలియన్ విట్పెలియన్ కూడా ఉంది తెలుసా?
ఐడియా లేదండి, ఉన్నమాట నాకు ఐడియా లేదు.
ఐడియా లేదా? ఐడియా లేదంట. ఐడియా కాదు మాకు బండి కావాలి.
బచ్చా గురువు గారు ఎందుకు ఇట్లా శిష్యుడు శిష్యుడు.
వద్దులే మళ్ళీ ఆ అమ్మా అని చెప్ప.
బండి బాగుంది.
శిష్యుని భయ్.
సో అయ్యాను అన్ని ఎడ్యుకేట్ చేస్తాడు అబ్బా, కాకపోతే బిజినెస్ మీద దిమాగ్ పెట్టి బండ్ల మీద పెట్టలేకపోతున్నాడు.
అవును, నేను బండి ఇంజన్ వారంటీ ఇస్తా, ఇంజన్ బాగుంటది.
ఓకే, ఇంజన్ బాగుంటది,
ఇట్లా ఆ ఇట్లా కండ్లు మూసుకొని తీసుకెళ్ళచ్చు వెహికల్, అట్లా వెహికల్ ఉంది.
రోడ్డు మీద కూడా కళ్ళు మూసుకొని నడపాలా ఏంది?
కాదు కాదు, అదే అప్పుడు కండ్లు తీసుకో ఇట్లా ఓపెన్ చేసి నడపాలి, లేకుంటే మేము బాధ.
చలో ఇస్కా ప్రైస్ క్యా బోలే?
One lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు.
అవును, కేవలం పదిహేను నుంచి ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓకే, వన్ ఇది కూడా ఇరవై వేలు, పది పదహైదు వేలు, పదిహేను వేలు కట్టి బండి తీసుకుపోవచ్చు అంట.
అవునండి, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ, పదిహేను వేలు.
ఇది ఒకప్పుడు బండి యమ క్రేజ్ ఉండే, కేటీఎం డూక్ అంటే కూడా ఎక్కువ క్రేజ్ ఉండే అట్లాంటి బండి దీన్ని మీకు పదహైదు వేలు కట్టి తీసుకుపోవచ్చు అని చెప్తున్నారు.
అవును
ఇది ఏందిరా బై కొత్తగా ఉంది మంచిగా. సో ఏదో ఆప్షన్ ఒకసారి అయితే షాప్ విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేయండి. బండి నచ్చితే మాత్రం ఒక పదహైదు వేలు జోలు పెట్టుకోండి. సిబిల్ స్కోర్ అట్లానే ఏడు వందలు ఉందో దానికంటే తక్కువ ఉందో పైన ఉందో చూసుకొని ఒకసారి చెక్ చేసుకోనండి. ఓకేనా?
అవును
సో రవిప్రకాష్ అన్న పేరు చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది.
అవును
ఓకే చలో, బండి బాగుంది చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
అవును.
ప్రత్యేకమైన వ్యక్తులకైతే ఇట్లాంటి బండ్లు చాలా చాలా బాగా నచ్చుతాయి. ఓకేనా?
ఇక్కడ ఏముందన్న పేరు
సో అది పేరా Husqvarna two fifty two fifty C C.
ఏముంది? అచ్చా, నేను అది చదివి చదివినా
నువ్వు అదేనా? అది చదివినావా? అది చదువుకున్నానంట. నేనైతే ఇంటర్ చదువుకున్నాను.
ఇంటర్ చదివినారా? నేను కూడా
నువ్వు హస్క్వర్నా చదువుకున్నావు కదా.
పేరు అంటున్నా, నేను స్టడీ అడగలే. నేను స్టడీ అడిగినప్పుడు స్టడీ చెప్పాలి.
ఏమో స్టడీ అడిగినావని చెప్పినా నేను.
నేను డిగ్రీ.
సో ఇక్కడ జావా పెరాగ్ ఉంది,
జావా పెరాక్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh sixty nine thousand అండి.
వన్ ల్యాక్ సిక్స్టీ నైన్, లక్ష అరవై తొమ్మిది వేలు అంట.
అవునండి, అవును.
చూసుకోండి, హస్క్వర్నా లక్ష అరవై తొమ్మిది వేలకి బండి బాగుంది.
హస్క్వర్నా కాదండి, జావా పెరాక్.
ఆ జావా పెరాగ్ అంట, చూసినారా?
మీకు ఎందుకు అట్లా దాంట్లోనే ఉంది దిమాగ్.
ఏమో నువ్వు నువ్వు దాంట్లో నన్ను దింపేసినావు, ముంచేసినావు నన్ను దాంట్లో.
కాదు, అది చెప్పలే నేను.
జావా పెరాగ్ అయితే మీకు బాగుంటది.
జావా పెరాక్ ఇరవై మూడు మోడల్ ఉంది, కేవలం లక్ష అరవై తొమ్మిది వేలకి.
ఓకే, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి మీకు హస్క్వర్నా అందుబాటులో ఉంది.
అవును, కాదు, వన్ లాక్ థర్టీ నైన్ అండి హస్క్వర్నా.
జావా పెరాగ్ సూపర్ ఉంటది, ట్రై చేయండి. మంచి పవర్ఫుల్ బండి ఇది కూడా, చాలా పవర్ఫుల్ బండి.
అవును
సింగిల్ సీట్ తోని కావాలంటే మీరు బ్యాక్ సైడ్ సీట్ కూడా సెట్ చేసుకోవచ్చు, బ్యాక్ రెస్ట్ కూడా పెట్టుకోవచ్చు.
అవును
బండి సూపర్ ఉంటది మోడిఫై చేసుకుంటే కూడా.
అవును.
So original power, raw power ఉంటది, సూపర్ ఉంటది, ట్రై చేయండి. అండ్ ఇది Apache.
T V S Apache R T R one sixty C C four V ఉంది. ఇది twenty twenty three model ఉంది.
Okay,
కాస్ట్ వచ్చేసింది వన్ లాక్ నైన్ థౌసండ్ అండి.
లక్ష తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవును.
ఇంకా ఈ బండ్లన్నీ కూడా మీకు అన్ని చెప్పాము, ఓకేనా? సో చాలా బండ్లు ఇంకా వస్తూనే ఉంటాయి.
ఇంకొకటి డ్యూక్ త్రీ నైంటీ వచ్చేసింది మన దగ్గర.
ఓ డ్యూక్ త్రీ నైన్టీ చాలా తక్కువ ధరలో ఉంది మీకు. డ్యూక్ త్రీ నైన్టీ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది, అండర్ వన్ ల్యాక్ లోనే ఉంది.
అవును అవును,
సో చూసుకో, అండర్ వన్ ల్యాక్ దో లాక్ ఊపరా?
వన్ కేవలం నైంటీ నైన్ థౌసండ్కి.
తొంభై తొమ్మిది వేలు, తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు, తగ్గుతుంది, డిస్కౌంట్ కూడా ఉంటుంది.
అవును, డ్యూక్ త్రీ నైంటీ. అవును
వచ్చేసేయండి. డ్యూక్ త్రీ నైన్టీ అయితే ఉంది, చూసుకోవచ్చు.
అవును,
సో బాగుంది. ఇస్మే ఫైనాన్స్ అవుతా?
ఫైనాన్స్ కాదు, ఓన్లీ క్యాష్.
ఫైనాన్స్ అవ్వదు, only cash. Duke three ninety B S three, B S three.
Three ninety C C. అవును, B S three vehicle.
So అది బండి అయితే బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
అవును,
సో ఇది మన సబ్స్క్రైబరే తీసుకొని ఉండి మన సబ్స్క్రైబర్ తీసుకోండి, మళ్ళీ ఆయనకి మళ్ళీ జీటీకి వెళ్తున్నాడంట, అందుకని దీన్ని ఇచ్చేసినాడు. సో వీలి భయంకరంగా వీలి పడుతుంది అన్న, ఘోరంగా వీలి పడుతుంది, ఊ అంటే వీలి పడుతుంది, నాకు భయం అవుతుంది, క్లోజ్ కాల్స్ అవుతున్నాయి ఊకే అని చెప్పేసి ఇచ్చిపోయినాడు. అంత పవర్ ఉంది దీంట్లో. ఎవరైనా లక్ష లోపలనే మీకు ఆర్సీ డ్యూక్ త్రీ నైన్టీ తీసుకోవాలంటే వచ్చేసేయండి, బైక్స్ మార్ట్ అనమాట. Pillar number eight sixty nine దగ్గర ఉంటుంది. సో ఈయన జాబ్ కూడా నేనే చేసేస్తా ఉన్నా, ఓకేనా. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఇచ్చాము, చూసుకోండి. అక్కడ ఒకసారి మిస్ కాల్ చేయండి, లేకపోతే మీకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఓకే, సో షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చిందని కొనుక్కోండి. మినిమం టెన్ థౌసండ్ నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీకు సిబిల్ స్కోర్ లేకపోతే ఒకవేళ ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తారు. సో అది ఓకేనా. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. और कुछ बताना है क्या? हो गया हो गया, आराम कर लो, फिर आराम कर लो. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye. Thank you, thank you guys, thank you.
Bye. Give away.
గుప్పు మంది గుండెలోనా.